హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే welcome to గద్వాల్ కోట. బనగానిపల్లె రాజు తన ప్రేయస్ కోసం కట్టించిన గద్వాల్ కోట ఇది. సో ఈ కోటనైతే చూసేద్దాం. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. చూస్తున్న వాళ్ళు ఎవరు వీడియోని అయితే లైక్ చేయటం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసిన లైక్ అనేది నాకు ఫర్దర్గా యూజ్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కామెంట్ కూడా చేయండి అండ్ వీడియోని షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. బనగానపల్లి నవాబు తన ప్రేయస్ కోసం కట్టించింది ఈ గద్వాల్ కోట. ఈ గద్వాల్ కోటలో షూటింగ్స్ అయితే చాలా జరిగాయి. నాకు తెలిసిందైతే అరుంధతి మూవీ షూటింగ్ ఈ కోటలోనే జరిగిందంట, ఈ కోట దగ్గరే జరిగిందని చెప్పారు. సో ఈ కోటని మనమైతే చూసేద్దాం రండి. ఈ కోట అయితే చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే శిథిలావస్థలో ఉంది. పైన స్లాబ్ ఉంటుంది కదా, అదంతా అయితే పడిపోయింది. చుట్టూ పంట పొలాలతోని, దూరంగా ఉన్న కొండలతోని చాలా అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంది. ఈవినింగ్ టైం వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. సో ఇది ఈ కోట చుట్టూ ఉన్న వెదర్. సో ఇప్పుడు మనం కోటలోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఈ కోటకి మూడు దారులు ఉన్నాయి. మూడు దారులు ఉన్నాయి చూసారు కదా. అటువైపు ఒక స్టెప్స్, ఇటువైపు ఒక స్టెప్స్, మనం ఎదురుగా చూపిస్తున్నవి ఒక స్టెప్స్, ఒక స్టెప్స్. సో ఇప్పుడు మనం ఇలా వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. సో ఈ కోట అయితే చాలా అంటే చాలా బాగుందండి. మనం ఈ కిందన ఏంటంటే రాణిగారి కోసం కాపలా కాయడానికి సైనికులు ఉండేవారంట. సో ఇది ఈ కిందన. సో మనం ఇప్పుడు చూసేదానికి వెళ్దాం రండి. ఇటువైపు ఒక వే ఉంటుంది, అటువైపు ఒక వే ఉంటుంది. ఎటువైపు నుంచి అయినా ఒకవేళ ఏదైనా ఆపదొస్తే పరిగెట్టడానికని ఇలా నిర్మించారంట. ఇదైతే ఈ కొంచెం కొంచెం కేర్ తీసుకుంటే చాలా బాగుంటుంది. మనం మిద్దిల్లులు అంటాం కదా, ఆ టైప్లో కట్టించారండి. ఈ రూమ్ అయితే బాగుంది చూసారా. ఇటు కూడా విండోస్ ఉన్నాయి, అటు కూడా విండోస్ ఉన్నాయన్నమాట ఈ రూమ్కి. ఇక్కడ సైనికులు ఉండేవారు. అక్కడ ఒక స్టోరేజ్ రూమ్లో కనిపిస్తుంది కదా, అదైతే క్లోజ్ చేస్తారు. కొన్ని రూమ్స్ క్లోజ్ చేసి ఉన్నాయి, అవి మనమైతే చూడడానికి అవ్వదు. ఎందుకు క్లోజ్ చేశారో చెప్పడానికి కూడా మనకు అక్కడ ఎవరూ లేరు. సో అందుకని ఆ రూమ్ కూడా క్లోజ్ చేస్తుంది. సో ఇక్కడ కూడా చూసారు కదా, ఇటు నుంచి కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు మనం డైరెక్ట్గా పైకి వెళ్ళాము. ఈ పైన కూడా అన్ని వైపుల నుంచి ఎవరు రాకుండా ఇలాగా స్టోర్ చేసి ఉంచారు. ఒక రూమ్ అయితే ఫుల్గా క్లోజ్ చేసేసి ఉంచేసారనమాట. ఇది ఇప్పుడు మనం అక్కడ ఒక తలుపు ఉండేది యాక్చువల్లీ, అది క్లోజ్ చేస్తారు. అదేంటంటే రాణిగారి రూమ్ అనమాట. ఇవి పక్కన సైడ్న ఇటొక రెండు రూమ్లు, అటొక రెండు రూమ్లు ఉన్నాయి. అది కాక ప్రత్యేక ఇంకో రూమ్ ఉంది. వాళ్ళేమో దానికి వాష్రూమ్ కింద యూజ్ చేసుకుంటున్నారు ఇప్పుడు వాళ్ళు. సో ఈ రూమ్లో ఏంటంటే రాణిగారి చెలికత్తెలు ఉండడానికి రూమ్స్ అంట. ఇక్కడ ఫ్లోరింగ్ చూసారా, ఇదే రాణిగారు ఉన్న రూమ్ ఇదే అంట. సో చూసారు కదా, మనకి అక్కడ ప్లైవుడ్తో క్లోజ్ చేసి ఉన్నది ఆ ద్వారమే. చుట్టూ అయితే ఇలా ద్వారాలు, కిటికీలు ఉన్నాయి. ఇదే రాణిగారు ఉన్న రూమ్ అంట. ఇందాక మనం వచ్చింది ఒక రూమ్ అయితే ఇది ఒక రూము. చూసారు కదా, ఈ రూము మనకేంటంటే అటువైపు నుంచి క్లోజ్ చేసేసారు ఫుల్గా, ఒకే దారిలో వెళ్ళాలి అందరూ అనేసి. సో ఇక్కడ నుంచి మనకు కనిపిస్తున్నారు కదా సైనికులు ఉండడానికి రూమ్ అది. ఇలా ఇక్కడ నుంచి వెళ్తే అక్కడ ఎదురుగా ఉంది కదా, అది కూడా ఒక రూమ్ అన్నమాట. అది కూడా ఒక రూము. పైన అయితే మిద్దెలు ఉన్నాయి, ఇలా నీట్గా చక్కగా ఉన్నాయి. అదిగో మీకు చెప్పాను కదా వాష్రూమ్ అని, అగో అది కూడా ఒక రూము. ఇలా ఏంటంటే ఇలా చేసుకొని వాష్రూమ్ కింద యూజ్ చేసుకున్నారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. చూడటానికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. పైన అయితే ఐరన్ తోటి మిద్దెలలాగా ఏర్పాటు చేశారు. ఇది కూడా ఒక గది అనమాట. చూసారు కదా, ఇది మధ్యలో ఉన్న రాణిగారి గది. మొత్తాన్ని పైనుంచి అయితే పడిపోతుంది, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పడిపోతుందో తెలియదు. దీనికైతే కేర్ ఎవరు తీసుకోవట్లేదు. అక్కడ కిందన టికెట్స్ పెట్టినా వాళ్ళు మాత్రం ఏదో చూపించడానికి అంతే తప్ప 20 రూపీస్కి వాళ్ళకి మాత్రం ఏమొస్తుంది? ఇదంతా చేయాలంటే చాలా పెద్ద పని. సో ఇలా ఉంది. ఇదే రాణిగారు ఉన్నది. నాకైతే అక్కడికి వెళ్ళగానే ఏదో పెద్ద మహల్ చూసినట్టు అంత ఫీలింగ్ అనిపించింది, కానీ చాలా బాగుంది. ఇంకా మేము చూడలేదు. చూసారు కదా, అక్కడ మా పాప అన్ని రూమ్స్లోకి వెళ్ళిపోతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని మేమైతే ఎక్కువసేపు అయితే అక్కడ ఉండలేదు. చిన్నపిల్లలతో అయితే వెళ్తే ఇబ్బంది పడతారు. కొంచెం ఆడుకునే టైప్ పిల్లలు అయితే పర్వాలేదండి. ఇది ఇంకొక వైపు వెళ్ళే మార్గం అనమాట. ఇక్కడ చూసారు, ఇది నీట్గానే ఉంది, కానీ లోపల అక్కడ ఇక్కడ ఇది ఒక రూమ్ స్టోర్ చేసేసి ఉంచేసారు. దానికి కూడా లాక్ అది వేసేసి ఉంచారు. ఆ రూమ్లో ఏమున్నదో మనకైతే తెలీదు. ఎవరైనా ఉండి చెప్తే కొంచెం బాగుంటుంది, ఎందుకంటే చూడడానికి వచ్చిన వాళ్ళకి కొంచెం ఏంటి ఆ రూమ్ అనే ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, అది పోతుంది అన్నమాట. ఇది ఇంకొక దారి. ఈ దారిలోను కూడా ఒక కిందన ఒక అదే సైనికులు ఉండడానికి ఒక రూమ్ లాంటిది ఉంది. కాకపోతే ఆ రూమ్ చూపిస్తాను రండి. ఇదైతే చాలా భయంకరంగా ఉంది. అండ్ గబ్బిలాలు కూడా ఉన్నాయి. నేను ఇటువైపు వెళ్ళి మళ్ళీ వెంటనే బయటకు వచ్చేసాను, ఎందుకంటే రాలేదు. ఆ రూమ్లో అయితే గబ్బిలాలు ఉన్నాయన్నమాట. సో నేను అందుకనే వెళ్ళాను, కానీ బయటకు వచ్చాను, చూపించాను కదా. ఇటు చిన్న చిన్న కుటీరాల్లాగా ఉన్నాయి. ఇదేంటంటే బ్యాక్ సైడ్ సైనికులు ఉండడానికి చెప్పాను కదా, ఆరు రూమ్లు ఉన్నాయండి ఇలాగా. ఇవి కూడా కొన్ని బాగున్నాయి, కొన్ని ఏంటంటే ఇవి కూడా పాడు చేసేసారు తలుపులు అవి లేకపోవటం వల్ల. ఆ దూరంగా ఉన్నవి కూడా మీకు ఇందాక పైన విండోలోంచి చూపించాను కదా, అదేవిధంగా సైనికులు ఉండడానికే.
చుట్టూ అయితే కట్టదిట్టంగా సైనికులు అయితే బాగా పెట్టారు. సైనికులు ఉండడానికి వాటికి కొన్ని రూమ్స్ చూసారా పాడు చేసేసారు. నేను అందుకే బయట నుంచి వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇది ఈ గద్వాల్ కోట యొక్క వివరణ. మీకు చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఇంకా ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి, నేను తెలుసుకోవటం కోసం. ఇలా 6 రూమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా వేరే మీకు చెప్పాను కదా 3 దారులు ఉన్నాయని, ఇది ఇంకొక వెళ్ళడానికి ఇంకొక మార్గం అనమాట కోటకు వెళ్ళడానికి. ఇప్పుడైతే ఇది పాడైపోయింది కానీ ఒకప్పుడు చాలా బాగుందంట. ఎందుకంటే కొంతమంది అయితే అనుకుంటున్నారు. మేము చాలా లేట్గా వెళ్ళాం. మా హస్బెండ్ కూడా అప్పుడెప్పుడో వెళ్ళారంట, అప్పుడు బాగుండేదంట. చూసారా, దీనికి కూడా విండోస్ లేవు. ఓన్లీ మెయిన్ మనం ఫస్ట్ వెళ్ళాం కదా, దానికి మాత్రమే విండోస్ ఉన్నాయి. చుట్టూ అయితే బాగుంది, పొలాలతో వాటితో కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదే ఈరోజు వీడియో, ఇదే గద్వాల్ కోట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో అవ్వండి అండ్ వీడియోని షేర్ చేయండి. Thanks for watching. Okay friends, bye.